గులాబీ దళానికి ఆర్డర్ వేయడమే తప్ప తీసుకోవడం తెలీదు. ఉద్యమ సమయం నుంచి మొన్న ఎన్నికల ముందు వరకు కూడా బీఆర్ఎస్ నేతల పరిస్థితి ఇది. కానీ ఎన్నికల తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఆదేశించడం అలవాటైన నేతలు ఇప్పుడు నిబంధనలకు అనుగుణంగా నడుచుకోవాల్సి వస్తుంది. సూచనలు, సలహాలు తీసుకోవాల్సి వస్తుంది. అపాయింట్మెంట్లు అడగాల్సి వస్తుంది. కీలకమైన సీనియర్ నేతలే రంగంలోకి దిగక తప్పని పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి ఎందుకు ఇలా జరిగింది? ఇప్పుడేం జరుగుతుంది?
ఉద్యమ సమయంలో స్వరాష్ట్రం కోసం పోరాడిన గులాబీ దళం ఇప్పుడు వ్యక్తిగత స్థాయిలో పోరాడాల్సి వస్తోంది. మరో రకంగా చెప్పాలంటే ఉనికి కాపాడుకోవడానికైనా ఓ లెవెల్లో తన్లాడాల్సి వస్తోంది. ఈ పరిస్థితి బీఆర్ఎస్ సీనియర్ నేతలైన కేటీఆర్, harishrao ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొట్టడం ద్వారా అర్థం చేసుకోవచ్చంటున్నారు రాజకీయ విశ్లేషకులు. బీఆర్ఎస్ ఇప్పుడు ఢిల్లీలో లీగల్ ఫైట్ చేస్తోంది. మరోవైపు పార్టీ మారిన ఎమ్మెల్యేలపై చట్టపరమైన చర్యలు తీసుకునేలా వేగం పెంచింది. ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని కేసు కొనసాగుతున్న నేపథ్యంలో మిగతా ఎమ్మెల్యేల విషయంలో చర్యలకు పూనుకుంది. ఢిల్లీ వేదికగా supremecourtలోనే ఈ అంశం తేల్చుకునేందుకు పార్టీ ముఖ్య నేతలు ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. దానికి తోడు kavitha bail కోసం కూడా తీవ్రంగా శ్రమిస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి Congressలో చేరిన 10 మంది ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకునేందుకు గులాబీ పార్టీ స్పీడ్ పెంచింది. ఖచ్చితంగా ఆ స్థానాల్లో ఉప ఎన్నికలు రావటమే ఖాయమంటూ సంకేతాలు ఇస్తోంది. ఇప్పటికే దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు అనర్హతపై హైకోర్టులో కేసు కొనసాగుతోంది. ఏ క్షణమైనా తీర్పు రావచ్చని పార్టీ భావిస్తోంది. అందుకే ముందస్తు చర్యలు ప్రారంభించింది. supremecourtలో పిటిషన్ వేసేందుకు పార్టీ ముఖ్య నేతలు ఢిల్లీలో పలువురు లాయర్లను కలుస్తున్నారు. కర్ణాటక, మణిపూర్లలో తలెత్తిన పరిణామాలపై పోరాటానికి ఇచ్చిన ప్రయారిటీ తరహాలోనే బీఆర్ఎస్లో నెలకొన్న అంశాలకు ఇస్తున్నారు. ఇందుకోసం కర్ణాటక, మణిపూర్ ఘటనలపై వాదించిన లాయర్లను సైతం బీఆర్ఎస్ నేతలు కలుస్తుండటం విశేషం. పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్ నిర్ణయం ఆలస్యం కావటం, హైకోర్టు తీర్పు మరింత జాప్యమవుతుండటంతో BRS working president KTR, Harish Rao, Jagadish Reddy, Gangula Kamalakar, Srinivas Goud వంటి సీనియర్లు ఢిల్లీలో పర్యటించి వచ్చారు. ఇక్కడ కోర్టు తీర్పును దృష్టిలో పెట్టుకుని అక్కడ నిర్వహించే కార్యాచరణ కోసం ముందస్తు ప్లాన్ సిద్ధం చేసుకుంటున్నారు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఒక పార్టీ గుర్తు మీద గెలిచి మరో పార్టీలోకి వెళ్లటం రాజ్యాంగ విరుద్ధమని గతంలో supremecourt కూడా ఇదే అంశాన్ని పరిగణనలోకి తీసుకుని కొన్ని రాష్ట్రాల్లో ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించింది. అదే ఫార్ములాను అమలు చేయాలని బీఆర్ఎస్ కూడా భావిస్తోంది. వీలైనంత త్వరగా ఈ అంశాన్ని ముందుకు తీసుకువెళ్లి హైకోర్టులో ముగ్గురితో పాటు మరో ఏడుగురిపై కూడా చర్యలు తీసుకునేలా స్పీడ్ పెంచింది. గులాబీ బాస్ సూచనల మేరకు పార్టీ సీనియర్లు కేటీఆర్, హరీష్ తీసుకుంటున్న చొరవతో ఇకపై పార్టీ మారాలనుకున్న గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు కూడా వెళ్లే ఆలోచన నుంచి సైడ్ అవుతారని భావిస్తున్నారు. ఇప్పటికే చాలా మంది నేతలు బీఆర్ఎస్ను వీడేందుకు ఆలోచన చేసినట్టు తెలుస్తోంది. అటు congress నుంచి లీకుల మీద లీకులు వస్తుండటంతో ఇక ఆలస్యం చేయకుండా వారిపై చర్యలు తీసుకోవాలని మరింత దూకుడు పెంచింది గులాబీ దళం. గతవారం ఢిల్లీ వెళ్లిన పార్టీ ముఖ్య నేతలు వరుసగా లాయర్లను కలిసి ఈ కేసు అంశాన్ని వారికి పూర్తిగా వివరించారు.
మరోవైపు ఢిల్లీలో ఎమ్మెల్సీ kavitha bail కోసం గులాబీ నేతలు ప్రయత్నాలు తీవ్రం చేశారు. సీనియర్ న్యాయవాదులను కలిసి supremecourtలో kavitha bail కోసం కష్టపడుతున్నారు. ఓవైపు అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న కవిత కోసం సోదరుడు కేటీఆర్, కుటుంబ సభ్యులు harishrao, ఇతర నేతలు హైదరాబాద్ నుంచి kcr ఆదేశాలతో పనిచేశారు. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే ఢిల్లీ వెళ్లిన గులాబీ నేతలు అదే పనిలో నిమగ్నమయ్యారు. తమ కుటుంబానికి kavitha bail ఎంతో ముఖ్యమైన అంశమని అంటున్నారు. అంతకుముందు కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై రాష్ట్ర ప్రభుత్వం వేసిన కమిషన్ చట్టబద్ధతను సవాల్ చేస్తూ supremecourtను ఆశ్రయించారు. ఇలా అనేక అంశాలపై కేటీఆర్, harishrao ఢిల్లీకి వెళ్లాల్సి వస్తోంది. మొత్తానికి 10 ఏళ్లు సర్కార్లో ఉన్న తర్వాత ఇప్పుడు ప్రతిపక్షానికే పరిమితమైన కారు పార్టీ నేతలకు న్యాయస్థానాల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడటం ఒకింత ఆలోచించాల్సిన అంశమే అంటున్నారు ఆ పార్టీ సానుభూతి పరులు. ప్రస్తుత అధికార పార్టీ అయిన congress నుంచి ఆ స్థాయిలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావటంపై ఎట్లుండే బీఆర్ఎస్ ఎట్లయిపాయే అంటూ కొందరు సానుభూతి కురిపిస్తున్నారు.